ఎవరు చెప్పారు?
నాన్న.
నానే చెప్పిండా? అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు నాకు. ఇక అసలు ఇప్పుడు యశస్వి ఈడ లేదు, మేమైతే బయట ఇద్దరమే కూర్చున్నాము. ఏం చేస్తాందో చూద్దాం. యశస్వి ఎవరిది?
నానే.
అన్ని నానేనా?
మొత్తం.
Hi friends, welcome back to my channel Divya Nagesh vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే సాటర్డే, పొద్దునైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు ఇప్పుడైతే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. చూడండి పూజ అయితే చేసుకున్నాము, గుడికి కూడా అయితే వెళ్ళేసి వచ్చినాం. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళిండు డ్యూటీకి, ఇంకా ఇంట్లో అయితే ఉన్నా, పిల్లలు అయితే ఇద్దరు ఇక పడుకున్నారు. ఇప్పుడు మీకు ఒక ఏంటంటే ఇడ్లీ ఇడ్లీ పిండి లేకుండా ఎట్లా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తా. అంటే చేయడం మాత్రం రేపు మార్నింగ్కి అయితే నానబెడుతున్నా. ఫస్ట్ ఎట్లా నానబెట్టాలి, ఏం చేయాలి అనేది నెక్స్ట్ ఎట్లా వస్తుంది ఇడ్లీ అనేది మీరు నెక్స్ట్ రేపటి వ్లాగ్లో చూడండి. కాకపోతే ఇప్పుడు ఎట్లా నానబెట్టుకుంటా అనేది చూడండి ఒకసారి దగ్గర. ఫస్ట్ అయితే ఇవి దొడ్డు బియ్యం అయితే ఉంటాయి కదా, అంటే రైస్ ఏ రైస్ ఉన్నా పర్లేదు, ఆ రైస్ అయితే తీసుకోండి. అంటే రెండు వేరు వేరు, ఇదేమో మినప్పప్పు, రైస్ ఎంత తీసుకుంటే మినపప్పు అందులో సగం అయితే తీసుకోండి. మేమైతే పొట్టు మినప్పప్పు అయితే వాడతాము. ఇట్లా ఇవి సగం ఇవి సగం అయితే తీసుకొని రెండు వేటికి అవి అయితే కడిగి నానబెట్టేసుకోండి. టూ టైమ్స్ అట్లా అయితే రెండు వేటికి అవి అయితే నానబెట్టి కడిగేసేయండి. ఇదిగా మేము ఊర్లో నుంచి తెచ్చుకున్న పప్పు కాబట్టి అంత మట్టి అనేది ఏమి ఉండదు, మంచిగా కడిగి నానబెట్టి మా అమ్మ ఇస్త్రీ పట్టించుకొని వచ్చింది మా కోసం పొట్టు మినపప్పు. ఇక నెక్స్ట్ ఇవైతే దొడ్డు బియ్యము, రేషన్ బియ్యం అయితే ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని కొంచెం ఇట్లా కడిగేసి అయితే ఇవి కూడా అయితే ఒక సిక్స్ అవర్స్ అట్లా అయితే నానబెట్టేసుకోండి. ఇడ్లీ అయితే సాఫ్ట్గా మంచిగా అయితే వస్తుంది. నేను నెక్స్ట్ రేపటి వ్లాగ్లో అయితే ఎట్లా చేస్తానో అయితే అంతా చూపిస్తా. నెక్స్ట్ వ్లాగ్ కూడా చూడడం మర్చిపోవద్దు. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంచి మంచి మన ఇంట్లో ఉండే వాటితోటే ఎట్లా అన్ని ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తా. ఇప్పుడు నెక్స్ట్ ఈ రెండు అయితే ఇట్లా కడిగేసిన తర్వాత ఒక సిక్స్ అవర్స్ అయితే ఇట్లా నానబెట్టేసుకోవాలి. ఇట్లా అయితే ఇప్పుడు మూతలు పెట్టేసి ఇవైతే నానబెట్టేసుకుంటే ఇక రేపు పిండి పట్టుడు సాయంత్రం ఉంటుంది కాబట్టి అది కూడా అయితే వ్లాగ్లో అయితే చూపిస్తా, అది కూడా అయితే చూద్దాం. నెక్స్ట్ రేపు మార్నింగ్ ఇడ్లీ అనేది ఎట్లా వస్తుంది, పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది, ఇంకేమేమి కలుపుతా ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్ లో అయితే చూపిస్తా, చూసే వరకు అయితే నానబెట్టుకోవాలి. ఇంకా మార్నింగ్ అయితే పూజ చేసేసుకొని గుడికి అయితే చేసి వచ్చి అన్నం అయితే తిన్నాము. తిన్నాక బోళ్ళు ఉంటాయి కదా, అవి అయితే అట్లానే ఉన్నాయి, అవి తోమాలి. ఇప్పుడు ఇద్దరు పిల్లలు అయితే పడుకున్నారు. ఇక వాళ్ళు లేస్తే మళ్ళీ ఏం చేయనియరు అన్నట్టు, అందుకోసం అని చెప్పి నేను వాళ్ళు పడుకున్నప్పుడే అన్ని తొందర తొందర పని అయితే చేసుకుంటా. ఇప్పుడు గిన్నెలు అయితే తోమేసి ఇది మార్నింగ్ పసుపు పసుపు ఇంకా బ్లాగ్స్ ఇప్పటి నుంచి తీస్తూనే ఉంటాను. ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికైతే షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి, దాన్ని సపోర్ట్ చేయండి.
ఇంక ఇగో ఈ లోటస్ మా యశస్వి అయితే ఇంకో ఈ ఫ్లవర్ తెచ్చుకుంది. ఈ ఫ్లవర్ నేను గుడికి వెళ్ళినప్పుడు అక్కడ టెంపుల్లో ఎవరో వేసేది అన్నట్టు, అందులో ఉంటే యశస్వి అయితే తెచ్చుకుంది. కొంచెం కొంచెం వాడిపోయింది. నేను ఏం చేసిన అంటే వాటర్లో వేసి ఇక్కడైతే పెట్టేసిన. ఇది మొత్తం లోటస్ పెద్దగా అవుతుందో చూద్దామని వాటర్లో పెట్టేసి అక్కడ పెట్టిన ఫ్రిడ్జ్ మీద. ఇంకా మార్నింగ్ అయితే గిన్నెలు పప్పు కర్రీ అయితే చేసుకున్నాము. అంటే నైటే చేసిన అన్నట్టు కర్రీ, మళ్ళీ పొద్దున రోటీ ఇబ్బంది అవుతుంది కదా, రైస్ ఒకటి వండుకొని టెంపుల్కి వెళ్ళేది, పూజ చేసుకోవాలి, మళ్ళీ ఇల్లు కడగడం తుడవడం అన్నీ చేసేది అని చెప్పి నేనైతే నైటే కర్రీ అయితే చేసేసుకొని నైట్ తిన్నాము. ఇప్పుడు ఇంకా పప్పు కర్రీ అది కూడా అయితే ఇప్పుడు వేసేసుకొని అయితే తినేసినాము. కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏంటంటే గుడి దగ్గర అన్న ప్రసాదం అయితే పెడతారు కదా, అక్కడికైతే వెళ్తాము. కుదిరితే అక్కడ కూడా అయితే చిన్న కొంచెం చూపిస్తా చూడండి, ఇదే వ్లాగ్ లో అయితే చూపిస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏం కావాలి అనేది అయితే నాకు కామెంట్లో అయితే చెప్పండి. కామెంట్లో చెప్పి నేను ఎలాంటి వీడియోస్ అయితే తీస్తాను. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎట్లుంటుంది చెప్పండి, వాళ్ళు పడుకుంటాని ఏమైనా పని చేసుకొస్తారు. ఇంకా మా చిన్నోడు అయితే ఇంకెక్కువ అన్నాడు, వానికి చిన్న సౌండ్ కావచ్చు, ఏ సౌండ్ అయినా కూడా లేచి కూర్చుంటాడు. అందుకే వీడియోస్ తీయడానికి అంత అంటే టైం ఉంటలేదు. కాకపోతే కొంచెం కొంచెం మళ్ళీ తీయాలి ఎంత కష్టమైనా అని చెప్పేసి అయితే తీస్తున్నా ఇట్లా. మీరు కూడా నాకు సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. ఎలాంటి వీడియోస్ కావాలో మాత్రం కొంచెం కామెంట్స్లో అయితే చెప్పండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏదో ఒక కామెంట్ అయితే సూపర్, నైస్, are silver లేదో ఏదో ఒకటి అయితే నాకు మీరు పెట్టండి. ఎందుకంటే మీరు పెట్టడం వల్ల కొంచెం ఏమంటారు మోటివేట్ అయ్యి ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తా. అందుకోసమే ఖచ్చితంగా మీరు లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇట్లయితే అయితే ఇంకా బట్టలు పిండాలి, అవి ఇంకా బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా అయితే తర్వాత వెళ్ళాక ఇప్పుడు ఆఫ్టర్నూన్ మా దగ్గర అయితే వెళ్తాము. మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తా.
ఈవినింగ్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా యశ్విన్ ఏమో కింద చూడండి బయట అయితే ఆడుతున్నాడు వాకర్లో వేస్తే. ఇంకా బయట అయితే కూర్చున్నాము నేను యశ్విన్. ఇగో పేపర్ ఇస్తే పేపర్ నోట్లో పెట్టుకున్నాడు. చీ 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 నేను ఎందుకు ఇంత సైలెంట్గా మంచిగా ఆడుకుంటాడని అయితే చూస్తానా. మంచిగా పేపర్ అయితే తింటున్నాడు. ఇక చూడండి ఆడుకుంటాడని ఇస్తే అంటే ఉత్తిదే అని లేండి పేపరు, ఆడుకుంటాడని చేయికిచ్చిన. ఆయన ఏదన్నా ఇస్తేనే అట్లా కూర్చొని ఆడుకుంటాడు, లేకపోతే ఊరికే ఎత్తుకోమని అంటాడు, ఏదన్నా ఒకటి చేస్తాడు. ఇంకా ఉయ్యాల కూడా అయితే బుక్ చేసినాం మొన్ననే, ఉయ్యాల వచ్చింది. ఉయ్యాల లేచినా కూడా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అయితే కూర్చుంటాడు, మళ్ళీ లేచి ఏడుస్తూనే ఉన్నాడు. ఒక్క కాడు ఉంటలేడు అసలుకి, ఊకే ఏడవడమే, ఊకే ఏమంటారు ఎత్తుకొని ఉండాలి. నిద్ర పోయినప్పుడు అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు నాకు.
ఇక ఇక లేసిరంటే ఇద్దరు ఏడవడము లేకపోతే ఏదన్నా ఒకటి ఇగో ఇలాంటి పనులు చేస్తాడు. ఇక ఇక అసలు ఇప్పుడు యశస్వి ఈడ లేదు, మేమైతే బయట ఇద్దరమే కూర్చున్నాము. ఏం చేస్తాందో చూద్దాం. యశస్వి నేను బట్టలన్నీ పైనుంచి తీసుకొచ్చి బెడ్లో అయితే వేసిన, మడత పెడతా అని ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది నేను బయట కూర్చొని. అప్పటి నుంచి ఇంట్లోనే ఉండి అయితే మడత పెడతాంది. ఎన్ని మడత పెట్టింది ఏందని అయితే చూపిస్తా చూడండి. చూడండి లోపల కూర్చొని మడత పెడుతుంది. ఇక్కడ నుంచే చూపిస్తాను, ఎందుకంటే లోపలికి పోయిందనుకో మళ్ళీ ఆమె సిగ్గుపడుతుంది, ఇక మడత పెట్టదు అన్నట్టు. నేను వీడియో ఆన్ చేయంగానే చేసే పని కూడా చెయ్యదు. చూడండి మీకు కనిపిస్తుందా, అక్కడైతే బట్టలు అయితే మడత పెడుతుంది. ఇప్పుడైతే దగ్గరికి అయితే వెళ్తా చూడండి, బట్టలు అయితే మడత పెడుతుంది. ఇంకా ఏం చేస్తానో యశస్వి? అగ్గో చెప్పిన కదా వీడియో ఆన్ చేయంగానే సిగ్గు అవుతుంది ఇక ఆమెకు. ఇక బట్టలు ఏ పని చేయదు, అన్ని పనులు అయితే చేస్తుంది. గిన్నెలు తోముతుంది. ఇక బట్టలు చూడండి ఎట్లా మడత పెట్టిందో. నేనైతే బయట కూర్చున్నా మంచిగా, ఇంట్లోనే ఉండి ఆమె ఒక్కతే బట్టలు అయితే మడత పెడుతుంది. ఇక యశ్విన్ కూడా అయితే మడత పెడతాడట ఇప్పుడు. మడ ఎట్లా మడత పెడతాడో చూద్దాం. ఇగో ఈయన ఇట్లా ఏయ్ ఏం చేస్తా, మడత పెడతానవా? ఎట్లా మడత పెడతావా? అట్లనేనా మడత పెట్టేది? ఎవరు చెప్పారు?
నాన్న
నానే చెప్పిండా? నాన్న మడత పెట్టమన్నాడా?
నాన్న
మా అమ్మలే. ఎవరిది అది?
నానే
అన్నీ నాన్నయ్యనా?
బొట్టం నాయి.
మొత్తం నాన్నయ్య. ఇది నీదా? మరి నాదేవి అమ్మాయి అవి ఉన్నాయా? ఉన్నాయి.
పప్పు.
నాన్నయ్య అమ్మాయి అందరి మడత పెడతానువా? అమ్మ గుడ్గలే, ఎవరు నేర్పించారు పని? నాన్ననే నేర్పించిండా? అమ్మ నేర్పిలే? అమ్మ నీ పాపలు పడుకున్నారుగా? నీ పాపలు ఇద్దరు పడుకున్నారా? పడుకోనిలే పడుకోనిలే, లేపకు లేపకు ఇప్పుడు మెత్త మీద పడుకోబెడతావా? పడుకోబెట్టు పడుకోబెట్టు. తలకాయకి మెత్త పెడతానవా? సరే సరే, ఓకే ఓకే, గుడ్ గర్లే, మంచిగా పని చేయాలి. ఓకే ఓకే మరి బాయ్ బాయ్ చెప్పవా? ఏ నీ పాపకి ఏం చేస్తాను? ఎందుకు ఏడుతుందా? ఎట్లా ఏడుతుంది? చీ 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 అట్లా చేయదు. ఎట్లా ఏడుతాను చెప్పు పాప. పాప ఎట్లా ఏడుతుంది? బాయ్ ఇస్తానవా? ఓహో చూడండి అట్లా అట్లా కప్పి ఇయ్యాలన్నట పాలు. వాళ్ళ పాపకు పాలు కూడా ఇస్తుంది, పడుకోబెడుతుంది యశస్వి. ఇది ఫ్రెండ్స్ ఇట్లయితే ఇక బట్టలు అయితే మడత పెడుతుంది యశస్వి మొత్తం.